ఏడు గంటలు, అందులో మళ్ళీ one hour lunch, one hour ఏమో ఒక రెండు పదిహేను నిమిషాలు, పొద్దున పదిహేను నిమిషాలు, సాయంత్రం మధ్యాహ్నం ఓ పదిహేను నిమిషాలు ఏమో రీసెస్ బ్రేక్స్ ఉంటాయి.
హ్మ్. lunch lunch time అని. అవును. హ్మ్. బ్రేక్సా? హ్మ్. Tea breaks.
మళ్ళీ పీరియడ్లో ఒక ప్రే పీరియడ్ బ్రేక్ ఇస్తారు, కంటిన్యూగా ఉండదు.
హుహు. రెస్ట్ పీరియడా అదే?
రెస్ట్ పీరియడ్ ఒక పీరియడ్ ఫ్రీ ఇస్తారు.
హ్మ్. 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 అవును. అవును.
ఈ సహజంగా ఉండేటువంటి టీచర్లు.
హ్మ్. హ్మ్.
అయితే ఇవి ఈ ఆస్పెక్ట్లో చూసుకుంటే ఎక్కువే అవుతుంది.
హ్మ్. హ్మ్.
కానీ టీచర్లు ఏమంటారంటే వాటికి మాక ఇరవై నాలుగు గంటల కంఠశోష, ఈ కంఠశోషతో పోలిస్తే మాకు దొరికే రెస్ట్ ఎక్కడ అంటారు.
అవును. హ్మ్.
దానివల్ల కొన్ని ఎగ్జామ్షన్స్ అడుగుతుంటారు, ఇవన్నీ మాకెందుకు ఈ పని అంతా అంటారు.
హుహు. హ్మ్.
ఇలాంటివి నచ్చవు వాళ్ళకి.
హ్మ్. హ్మ్.
ఇవన్నిటి వలన ఎదురైనటువంటి సమస్య.
హ్మ్.
ఇప్పుడు ఇవన్నీ ఓకే అని చెప్పేసి లోకేష్ గారు కనుక అది మార్చేశారనుకుందాం ఫర్ ఎగ్జాంపుల్, అప్పుడు స్కూళ్ళలో పాఠాలు ఎవరు చెప్తారు, ఎలా నడుస్తుంది వ్యవస్థ?
హ్మ్. వద్దు సిస్టమ్ మొత్తం. హ్మ్. హ్మ్.
ఇది ఓ రకంగా చెప్పాలంటే రాజు రాజుల కాలంలో రాజుకి ఈ వ్యవస్థలకు ఉన్నటువంటి తేడా. కాకపోతే అక్కడ రాజుకి ఓట్లు ఉండవు, ఎలక్షన్ ఉండదు.
హ్మ్. అవును. హ్మ్.
ఇక్కడ ఎలక్షన్ ఉన్నప్పుడు చేస్తారు.
కానీ ఒక మేజర్ డౌట్ ఏంటంటే, మా అంటే ప్రక్షాళన చేస్తాం వ్యవస్థలన్నీ అంటే, ఏదైనా ఒక మార్పు చేయాలంటే ఏం చెయ్యాలి అనేది. ఎందుకంటే ఇందాక మీరన్నట్టు ఆహ్, టీచర్లు పిల్లలు మీ పక్కన కూర్చొని చదివారు. ఒకప్పుడు అసలు గవర్నమెంట్ స్కూల్‌లో చదవడం అంటేనే ఒక పెద్ద క్రెడిబిలిటీ అప్పట్లో. అ అసలు గవర్నమెంట్ సీట్‌లో నువ్వు సరిగ్గా మార్కులు రాతే నీకు గ స్కూల్‌లో రాదురా, ఏ ప్రైవేట్ స్కూల్‌లో పడేస్తాం నిన్ననేవారు. అలాంటిది రివర్స్ అయిపోయి ఇప్పుడు ప్రైవేట్ స్కూల్‌లో సీటు దొరకకపోతే ఫైనల్‌గా గవర్నమెంట్‌ది ఎంచుకుంటున్నారు. ఎంచుకోవట్లేదు కూడా, పక్కన పెట్టేస్తున్నారు. అలాంటి దాన్ని ఒక ఇంగ్లీష్ మీడియం అనో, ఆహ్, లేదంటే ఇప్పుడు బైజూస్ కంటెంట్, యాప్స్, ట్యాబ్స్ ఇచ్చి దాదాపు ఎంత మార్పు చేయాలో అంత చేశారు జగన్మోహన్ రెడ్డి గారు. మరి ఇంకా ఉందేమో, చ- ఇంకా చేస్తే ఓకే. కానీ ఇప్పుడు దాన్ని మార్చేయడం అంటే మళ్ళీ మొదటికి తీసుకెళ్ళడమా? వెనక్కి తీసుకెళ్ళడమా? ఇంకా డెవలప్ అంటే ఏం చెయ్యాలి అనేది ఇక్కడ లోకేష్ ముందు సవాలు.
అంటే పెద్ద సవాల్ ఏముందండి.